శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్య పారాయణంలో భాగంగా 13వ రోజు పారాయణ కన్యాదాన ఫలితము. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెప్తున్నాడు. రాజా, కార్తీక మాస గొప్పతనము ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసినదిగా ఉంటూనే ఉంటుంది. ఈ నెలలో అతి ముఖ్యమైనది నదీ స్నానము, అలాగే దీపారాధన. ఈ పుణ్యకార్యాల వలె ఒక పేద బ్రాహ్మణ కుమారునకు ఉపనయనము చేయడము చాలా మంచిది. ఉపనయనము చేయుటకు శక్తి చాలని వారు దక్షిణ తాంబూలాదులిచ్చి ఉపనయనము చేయించిన ఆ ఫలితము లభిస్తుంది. ఎంతటి పాపమైనా తొలగిపోతుంది. నూతులు చెరువులు త్రవ్వించిన ఫలితము కలుగుతుంది. దీనికంటే అధిక ఫలప్రదాయమైనది కన్యాదానము. దాని వలన తాను తన పూర్వీకులు తరిస్తారు. దీనికి ఒక ఇతిహాసము ఉంది, చెప్తాను. పూర్వకాలంలో వంగదేశంలో సూర్యుడనే రాజు ఉండేవాడు. అతని భార్య రూపవతి. శత్రురాజుల వలన, దాయాదుల వలన సూర్యుడు తన రాజ్యాన్ని పోగొట్టుకుని సతీ సమేతంగా అడవిలో జీవిస్తూ ఉండేవాడు. వారికి ఒక కుమార్తె కలిగింది. ఆమె పెరిగి రూప లావణ్యాలు కలిగిన యవ్వనవతి అయ్యింది. ఆమెను ఒక మునికుమారుడు మోహించాడు. రాజు చెంతకు వచ్చి తనకు ఇచ్చి వివాహం చేయవలసిందిగా కోరాడు. అప్పుడు రాజు, మునికుమార, నాకు కొంత ధనము ఇస్తే నా కుమార్తెను నీకు ఇచ్చి పెండ్లి చేస్తాను అన్నాడు. అందుకు ఆ మునికుమారుడు సరేనని చెప్పి కుబేరుని గురించి తపము ఆచరించి కుబేరుని అనుగ్రహంతో సిరి సంపదలు సంపాదించి ఆ రాజుకు ఇచ్చాడు. ఆ వధువును వివాహము చేసుకున్నాడు. రాజు విప్రుడు ఇచ్చిన సిరితో ఆశ్రమాన్ని నిర్మించుకొని సతీ సమేతంగా సుఖంగా ఉంటున్నాడు. కొంతకాలానికి వారికి మరొక పుత్రిక పుట్టింది. రాజు ఎంతో ఆనందించాడు. ఈ బాలిక యుక్త వయస్కురాలైన తర్వాత ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనము సంపాదించాలి అని ఆలోచిస్తున్నాడు. ఒకసారి యతీశ్వరుడనే మునీశ్వరుడు తపతీ నదీ తీరము నుండి ఆ ప్రాంతానికి వచ్చి సూర్యుణ్ణి కలుసుకున్నాడు. అప్పుడు రాజు, మునిపుంగవ, నేను వంగదేశపు రాజును. నా రాజ్యము శత్రురాజుల పాలై ఇలా అడవుల పాలయ్యాను. నాకు ఇద్దరు కుమార్తెలు. పెద్దామెను కొంత ధనము పుచ్చుకుని ఒక విప్రునికి ఇచ్చి వివాహం చేశాను. ఆ ధనముతో సుఖిస్తున్నాను. ఇప్పుడు చిన్న కుమార్తెను కూడా ధనమిచ్చిన వానికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు ముని, రాజా, ఇది తగని పని, మహాపాతకము. దీని వలన దైవకార్యములు పితృకార్యములు ఎన్ని చేసినా నిష్ప్రయోజనములే. నరకలోకము సంప్రాప్తిస్తుంది. నా మాటలు విని కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే గంగా స్నాన ఫలితము, అశ్వమేధ యాగ ఫలితము కలిగి తరిస్తావు. నీ పెద్ద కుమార్తెకు తీసుకున్న కన్యాశుల్క దోషము కూడా నశిస్తుంది అని హితోపదేశం చేశాడు. కాని రాజు, మీరు ఏమి చెప్పినా నా కుమార్తెను ధనము ఇచ్చిన వానికే ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు. అతని ధోరణికి యోగి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు మరణించాడు. నరకానికి తీసుకుని వెళ్ళబడి అనేక విధములుగా శిక్షలు అనుభవిస్తున్నాడు. అతని పూర్వీకుడు ధర్మనిరతుడు అయిన శృతికీర్తిని రాజు పాపచర్యల కారణంగా స్వర్గం నుండి నరకానికి తీసుకుని వెళ్లారు. ఎటువంటి అధర్మము చేయని తనను ఎందువలన నరకలోకానికి తీసుకుని వెళ్లారని ప్రశ్నించాడు శృతికీర్తి. నీవు పవిత్రమైన వాడివే, కానీ నీ వంశీయుడైన రాజు రాజ్యభ్రష్టుడై దుర్భర జీవితాన్ని గడుపుతూ తన కుమార్తెను ఒక మునికుమారునికి విక్రయించాడు. ఆ దోష ఫలితమే నీకు ఈ దుస్థితి అని చెప్పాడు యమధర్మరాజు. మరి దీనికి తరుణోపాయము చెప్పండి అని ప్రార్థించగా, ఈ సమయములో సూర్యుని భార్యాపుత్రికలు నర్మదా నదీ తీరములో నివసిస్తున్నారు. నీవు అక్కడికి వెళ్ళి కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేయించు. ఆ పుణ్యము వలన దోషము తొలగి మీకు విముక్తి లభిస్తుంది అని చెప్పాడు యమధర్మరాజు. అంతట శృతికీర్తి యమధర్మరాజు ఆశీర్వాద ప్రభావంతో నర్మదా నదికి వెళ్ళి అక్కడ రాజు భార్యకు విషయాన్నంతా చెప్పాడు. కార్తీక మాసములో కన్యాదానము చేయడం వలన కలిగే ఫలితాన్ని చెప్పాడు. వారు రెండవ కుమార్తెను విజ్ఞాని స్వరూపుడు అయిన యువకునికి ఇచ్చి వివాహం చేశారు. దానితో వారంతా తరించారు. మొదటి వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషము తొలగిపోయింది. కాబట్టి జనక మహారాజా, కార్తీక మాసములో కన్యాదానం చేయడంలో వచ్చే ఫలితము చాలా గొప్పది. బిడ్డలు లేక కన్యాదానము చేయలేని వారు ఏ నిరుపేదకైనా తోడ్పడి కన్యాదానము చేస్తే వరుని కాళ్ళు కడిగి కన్యాదానము చేసిన ఫలితం లభిస్తుంది. సాధ్యపడని వారు విధులను అనుసరించి ఆబోతుకు వివాహం చేయాలి. అనగా అచ్చు వేసి వదలటం వలన కూడా ఫలితం లభిస్తుంది అని వశిష్ఠుడు చెప్పాడు. కార్తీక పురాణము 13వ రోజు పారాయణ సమాప్తము.